చూడండి ఫ్రెండ్స్, గోరుచిక్కుడుకాయలు, పచ్చి అలసందలు, అలాగే పచ్చి శనగ్గింజలు, పులగూర అన్నమాట. ఇది పెద్దోళ్ళ కాలంలో అయితే కనుక చాలా బాగా చేసుకొని తింటారు ఫ్రెండ్స్. చాలా బాగా కూడా ఉంటుంది. గోరుచిక్కుడుకాయలు ఇష్టం లేని వాళ్ళు ఇలా చేస్తే చాలా ఇష్టంగా తింటారు. కర్రీ కూడా సూపర్గా ఉంటుంది. అంతా హెల్దీ అయిన ఫుడ్ అనమాట. అలాగే సంగటికైనా వైట్ రైస్కైనా సూపర్గా ఉంటుంది. ఎలా చేద్దాం అనేది చూసేద్దాం పదండి. అలాగే చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు శనక్కాయలు అయితే ఒలుచుకుంటున్నాను. ఇవి తెచ్చి కూడా వారం అవుతుంది. నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల నేను చేసుకోలేదు. ఇంక ఈరోజు ఎలాగైనా చేసుకుందాం అనేసి శనక్కాయలు అయితే ఒలుసుకుంటున్నాను. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. సింపుల్గా ఎంతో టేస్టీ అయిన కర్రీ అన్నమాట ఇది. సింపుల్గానే చెప్పేస్తాను. చిన్న వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. అలాగే కువైట్లో పనిచేసే వాళ్ళు, ఆడవాళ్ళు చాలా రకాలుగా చనిపోతున్నారు ఫ్రెండ్స్. ఏం జరిగింది అనేది కూడా తెలియట్లేదు. కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. మొన్న కూడా ఇద్దరు సిస్టర్స్ అగ్గి ప్రమాదం వల్ల చనిపోయినారని చెప్తున్నారు. కానీ మళ్ళీ కొంతమంది అయితే కనుక ఎలా చనిపోయారో కూడా తెలియదు. ఆ ప్రమాదం అగ్గి ప్రమాదం అని చెప్తున్నారు అనేసి అంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, వాటికి కావాల్సిన తెల్లగడ్డ, టమాటా, అలసందలు, తర్వాత పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసుకున్నాను. గోరుచిక్కుడుకాయలు ఒక టమాటా పెద్దదైతే వేసుకున్నాను అనమాట. అన్నీ శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. చెనక్కాయ పప్పులు పచ్చివి ఒలుసు పక్కన పెట్టేసుకున్నాను అనమాట. మనకి ఎంత పులుపు కావాలో అంత చింతపండు కూడా తీసుకున్నాను. ఎల్లుల్లిపాయలు కూడా తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఫస్ట్ అయితే అలసందలు అయితే వేస్తున్నాను అనమాట. ఈ కర్రీ అయితే కనుక సూపర్, సంగటి చేసుకుంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. అలసందల తర్వాత పచ్చి శనగ్గింజలు వేసాను అనమాట. ఇంకా నాకు ఒక్కదానికే కదా ఫ్రెండ్స్, ఇది కూడా 2 రోజులకు వస్తుంది కర్రీ అయితే కనుక చాలా బాగుంటుంది. నేనైతే పాడు చేయను, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను.
చింతపండు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అన్నీ ఒకసారిగా వేసేసాను.
చింతపండు, టమాటాలు.
ఇప్పుడైతే రుచికి సరిపడంత ఉప్పు, తర్వాత పసుపు వేసేసి కొద్దిగా మనకి ఒక గ్లాస్ వాటర్, ఎక్కువ అవసరం లేదు ఫ్రెండ్స్. ఈ పులగూర అనేది కొంచెం గట్టిగా ఉండాలి. కొద్దిగా ఆయిల్ కూడా అయితే వేసాను. పలసగా ఉంటే బాగోదు ఫ్రెండ్స్. కొంతమంది పలసగా కూడా చేసుకుంటారు, నున్నగా కూడా రుబ్బేసుకున్నట్లు ఉంటుంది. అలా చేసుకోకూడదు, తొక్కుడు తొక్కుడుగానే ఉండాలి పచ్చళ్ళలాగా, అప్పుడే సూపర్గా ఉంటుంది. రుచికి సరిపడంత రాళ్ళుప్పు ఇప్పుడైతే స్టవ్ మీద అయితే పెడుతున్నాను. మనకి కొద్దిగా పసుపు, ఇంకా వాటర్ అయితే వేసేసి మూత పెట్టేద్దాం ఫ్రెండ్స్. బాగా ఉడకనిచ్చి అప్పుడు తిరగమాత అయితే పెట్టుకున్నాము ఎనుపుకొని. ఇలా చేసుకుంటే కనుక ఈ పులగూర చాలా బాగుంటుంది. నేనైతే ఇలా చేస్తానన్నమాట. మా అత్తయ్య గారు కూడా ఇలాగే చేస్తారు. ఇంకా చూసారు కదా, కొంచెం కలబెట్టేసి మూత అయితే పెట్టేద్దాం ఫ్రెండ్స్. మూత పెట్టేసినామంటే కొంతసేపు ఉడికిపోతాయి, ఆ నీళ్ళన్నీ ఇమికిపోయే వరకు గట్టిగా ఉండాలి పులగూర అనేది. ఇప్పుడు మూత తీసి చూద్దాం ఫ్రెండ్స్. చూసారా, ఆవిరిపోతుంది, అలాగే పొగలు గమ్ముతుంది అనమాట. నీళ్ళన్నీ ఇమికిపోయినాయి కదా.
చూడండి ఫ్రెండ్స్, బాగా నీళ్ళన్నీ ఇమికిపోయినాయి.
ఇప్పుడు దాన్ని మనము ఎనుపుకోవాలి ఒక్క ముక్కలుగా.
నీళ్ళు ఎక్కువగా వేయలేదన్నమాట.
అప్పుడే అనేది మనకి పులగూర అనేది టేస్టీగా ఉంటుంది అనమాట. నున్నగా రుబ్బేసినట్లయితే బాగోదు. నేనైతే ఇంకా దీంతో చూడండి ఇలా చేస్తున్నాను అనమాట. ఇంకా
చూసారా, ఇంకా ఇలా అయితే కనుక ఒక్కలు ముక్కలుగా ఎనిపేసాం కదా. ఇప్పుడు తిరగమాత అయితే పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా అంతే, పులగూర ఇలాగే గట్టిగా ఉండాలి. కావాలంటే కొద్దిగా మనం తిరగమాత పెట్టి పెనుము కడిగి నీళ్ళు అయితే వేసుకుంటే సరిపోతుంది అనమాట. అలా పప్పుల కింద ఉంటేనే పులగూర అనేది బాగుంటుంది. ఇది కొంచెం ఆయిల్ కూడా ఎక్కువే పడుతుంది తిరగమాతకి. చూడండి, నేనైతే కనుక పచ్చనిపప్పు, జీలకర్ర, ఆవాలు, పచ్చి ఎండుమిరపకాయలు, కరివేపాకు ఈ తిరగమాతకైతే ఇవి రెడీగా పెట్టుకున్నాను. ఆయిల్ వేడెక్కాక అందులో వేద్దాము. ఆనియన్ కూడా ఒకటి కట్ చేశాను, తెల్లగడ్డ కూడా ఒక్కలు ముక్కలుగా దంచాను అనమాట. ఉడికేటప్పుడు వేసాను. ఇప్పుడు తిరగమాతలో కూడా అలా వేస్తే టేస్ట్ అనేది ఉంటుంది అనమాట. ఇప్పుడు చూసారా, ఇవైతే చిటపట్లు ఆడేసాయి. ఫస్ట్ తెల్లగడ్డ అయితే వేసాను అనమాట, ఒక్కలు ముక్కలు దంచిన తెల్లగడ్డ. అది కొంచెం ఫ్రై అయినాక ఎండుమిరపకాయలు చూసారు కదా, అవి కూడా కొంచెం ఫ్రై అయినాక ఆనియన్ అయితే వేస్తాను. ఈ ఆనియన్ కూడా ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన పని లేదు మనకి పులగూరకు అనేది. ఇది చూసారా, ఆనియన్ కూడా వేసేసాను. ఇవి కొంచెం కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసేసుకొని పులగూరలో కలుపుకోవటమే అనమాట. ఇంకా ఫైనల్లో కరివేపాకు కూడా వేసేస్తాము. చూసారు కదా ఫ్రెండ్స్, అంతే సింపుల్గా పులగూర అనేది చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా అయితే కనుక పులగూర, అలసందలు, తర్వాత పచ్చి శనగ్గింజలు, గోరుచిక్కుడుకాయలు పులగూర చేసుకుంటే సంగటి చేసుకున్నాం అనుకో, ఇంకా ఆ సంగటిని అలా ఇలా పొల్లించుకొని తింటే అదిరిపోతుంది అనమాట. నేనైతే సంగటి చేసుకోలేదు, వైట్ రైస్లోనే కలుపుకొని తినేద్దామని వైట్ రైస్ చేశాను అందరికీ ఇంట్లో ఈరోజు కువైట్ వాళ్ళకి. ఇంకా అందుకని ఈ కర్రీ అయితే చేసుకున్నాను అనమాట. చూసారు కదా, ఇంకా మళ్ళీ కొంతసేపు అయితే మనం అది కడిగిని తిరగవాత పెట్టిన గిన్నె కడిగేసి వేసేసుకున్నామంటే సరిపోతుంది వాటర్. చూసారు కదా, అంతే. ఇంకా పులగూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా అదిరిపోతుంది. మీకు ఎలా అనిపించింది ఈ కర్రీ అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అలాగే మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎంతో కష్టపడి అయితే వీడియో తీస్తున్నాను, అస్సలు యూస్ లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు కావాలని మనస్ఫూర్తిగా కోరుకు.